గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అసెంబ్లీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహిస్తున్నారు. ఇవాళ వీరవాసరం మండలం తలతాడి తిప్ప, వడ్డిగూడెం, చింతలకోటి గురువు, తోకలపూడి, పంజా, వేమవరం తదితర గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. నరసాపురం పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస వర్మతో కలిసి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేనతో పాటు తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులు, జెడ్పీటీసీ సభ్యులు గుండా జయప్రకాష్ నాయుడు, ఎంపీటీ వీరవల్లి దుర్గా భవానీ తదితరులు వీధి వీధి తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ ప్రచారం నిర్వహించారు.
వీరవాసరం మండలం తలాడితిప్ప, ఒడ్డిగూడెం నాలుగు గ్రామాల్లో ఈరోజు పర్యటించడం జరుగుతుంది. ఈ ప్రచారం ప్రజల ఆదరణ విపరీతంగా ఉంది. ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలు ముందుకు వచ్చి స్వాగతం పలికి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రావాలి, మీరు విజయం సాధించాలని చెప్పి నాకు స్వాగతం పలుకుతున్నారు. మరి వందలాది మంది కార్యకర్తలు నా కూడా బయలుదేరి ఈ పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఇంటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. వీరవాసరం.